మెగా డాటర్ niharika ఇటీవల ఫుల్ జోష్లో కనిపిస్తుంది. విడాకులు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలో యాక్టివ్ కావడానికి niharika ప్రయత్నిస్తుంది. niharika వ్యక్తిగత జీవితం గురించి అందరికీ తెలిసిన విషయమే. చైతన్య అనే వ్యక్తిని ప్రేమించి పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. అయితే భర్త చైతన్యతో కాపురాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేకపోయింది. ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో పెళ్లైన సంవత్సరానికే భర్తకు విడాకులు ఇచ్చి షాక్ ఇచ్చింది. విడాకుల అనంతరం niharika తిరిగి సినిమాలో నటిస్తుంది. మంచు మనోజ్ పక్కన హీరోయిన్ గా నటించేందుకు mega daughter Niharika green signal ఇచ్చింది. తమిళంలో మద్రాస్ కారన్ మూవీలో హీరోయిన్ గా నటించింది. సంక్రాంతి కానుకగా ప్రేక్షకులు ముందుకొచ్చిన ఈ సినిమా యావరేజ్ గా నిలిచింది. తెలుగులో మనోజ్ నటిస్తున్న what the fish అనే సినిమాలో niharika హీరోయిన్ గా ఎంపికైంది. ఈ సినిమా అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. మరోవైపు ఆమె తొలిసారిగా నిర్మాతగా మారి తెరకెక్కించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఇక niharika నిర్మాతగా మారిన సంగతి తెలిసిందే. యదువంశీ దర్శకత్వంలో కమిటీ కుర్రాళ్ళు అనే సినిమాను నిర్మించింది. తాను నిర్మించిన తొలి సినిమా హిట్ కావడంతో niharika సైతం ఆనందం వ్యక్తం చేశారు. తొలి సినిమాతోనే సక్సెస్ కొట్టిన niharika ఫుల్ జోష్ లో ఉన్నారు. ప్రస్తుతం తన తర్వాత సినిమాను అనౌన్స్ చేసే పనిలో ఆమె నిమగ్నమయ్యారు. ఇదిలా ఉంటే niharikaకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట Viral గా మారింది. niharika జిమ్ లో కసరత్తులు చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియోలో హీరోయిన్ వితికా షేర్ కూడా కనిపించారు. వీరిద్దరు కలిసి జిమ్ లో తెగ కష్టపడుతున్నారు. ఈ వీడియో చూసిన వెంటనే నెటిజన్లు niharikaకు జిమ్ పార్ట్నర్ దొరికారంటూ కామెంట్ చేస్తున్నారు.